Hi friends, welcome to Damaka Dastagiri channel. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చాను. ఈరోజైతే సరే చెప్పుకోవడం చాలా బాధాకరమైన విషయం ఏంటంటే, పూర్వము కక్కయ్య అని చెప్పేసి ఒక అతను ఉన్నాడనమాట. ఈయన వచ్చేసి సూత కులంలో, అంటే మాదిగ కులమునందు పుట్టి ఉంటాడు. ఈ కక్కయ్య ఏంటంటే భార్యను, కన్న భార్యనే చంపుతాడనమాట, హత్య చేస్తాడు. అది ఏంటి అనేది మనకు ఫుల్ ఇన్ఫర్మేషను ఇక్కడ పూజారి గారి మాటలో మనం విన్నాము. ఆ భార్యను చంపుతా అంటే, ఎందుకంటే అదేదో బ్రహ్మం గారు ఆయన లోపల ప్రతి మనిషి లోపల 7 చక్రాలు ఉంటాయి. ఆ చక్రాలు చెప్తున్నప్పుడు హితబోధ చేస్తుంటాడు అనమాట. ప్రజలకు చేస్తున్నప్పుడు ఈయన చాటుగా వింటాడు. ఓహో ఎవరిలైనా ఉంటాయి కదా, నా భార్యలో ఉన్నాయా లేదని చెప్పి చూస్తాడు అనమాట. సో చూడాలంటే మనము మొత్తం మనిషిని కోయాలని చెప్పేసి చంపుతాడు. చంపిన తర్వాత అయ్యో మళ్ళీ నా భార్య చనిపోయింది ఏడుస్తాడు అనమాట. ఆ క్రమంలో ఏంటి ఏం కథ అని చెప్పేసి పూజారి గారిలో విందాం, పూజారి గారి మాటలో మనం విందాము. ఓకేనా, let's start our video. చూడండి, శ్రీ శ్రీ కక్కయ్య స్వాముల వారి మఠం, కందిమల్లాయపల్లి, బ్రహ్మంగారి మఠం, కడప జిల్లా. సో కక్కయ్య స్వామి అన్నమాట. ఇక్కడ చూస్తుంటే కక్కయ్య స్వాముల వారి భార్య ముత్తమ్మ. అలాగే చిత్రపటం రూపంలో కూడా మనకి చూపించున్నారు ఇక్కడ. సో అక్కడ చూసుకున్నామంటే చూడండి, ఆయనకు వివాహమైన దగ్గర నుంచి ఇక్కడ చూడండి ఒకసారి వివాహం జరిగినట్లు. అలాగే ఈయన కట్టెలు కొట్టుకొని బతికేవాడంట. జీవనోపాధికై అడవికి కట్టెల కోసం పోతున్న కక్కయ్య ముత్తమ్మ. అలాగే ఇక్కడ చూడండి, షట్చక్ర రహస్యముల గురించి సిద్ధయ్యకు బోధిస్తుండగా చాటుగా వింటున్న కక్కయ్య.
ఇక్కడ చూసుకున్నామంటే షట్చక్ర రహస్యములు విన్న కక్కయ్యకు భార్య పొట్ట చించి అందులో దేవతలు అగుపించక చింతిస్తున్న దృశ్యం. అంటే ఆయనకు బోధిస్తుండగా వింటాడు అనమాట. వింటుండగా భార్య కడుపులో ఉన్నాయి అని చెప్పేసి ఆ కత్తితో తీసుకొని చూస్తే ఏం ఉండదు అనమాట. చనిపోతుంది భార్య. చనిపోయిన తర్వాత ఇంకా నా భార్య అని చెప్పేసి ఏడుస్తుంటాడు అనమాట. ఏడ్చి కోపంతో బ్రహ్మంగారి మీదకి పోతాడు. అదిగో నువ్వు ప్రతి మనిషిలో నువ్వు 7 చక్రములు ఉన్నాయన్నావు, నేను నిజమా కదా అని తెలుసుకున్నాను, భార్య పొట్టకొస్తే నాకు ఏ చక్రంలో కనిపించలేదు, నువ్వు నాకు మోసం చేసినావు అని చెప్పేసి ఆయన కత్తి ఎత్తుకొని పోతాడు బ్రహ్మంగారి మీదకి. సో నీ మాయ మాటలు విని భార్యను చంపుకున్నానంటూ బ్రహ్మంగారిని నరుకుతానంటున్న కక్కయ్య ఆయన మీదకి పోతాడు అనమాట. దాని తర్వాత బ్రహ్మంగారు చూపిస్తారు. ఇక్కడ చూసినామంటే చూడండి, బ్రహ్మంగారు చూపిస్తారు అనమాట. ముత్తమ్మ దేహమునందు కక్కయ్యకు దేవతను చూపిస్తున్న బ్రహ్మంగారు. ఇక్కడ చూడండి. అలాగే బ్రతికించినందుకు ఆయన తర్వాత బతుకుతారు అనమాట. భార్యను బతికిస్తాడు. పూర్తిగా చనిపోయి ఉంటుంది ఆమె. పూర్తిగా చనిపోయిన తర్వాత మళ్ళీ బ్రతికిస్తాడు బ్రహ్మంగారు. ఇక్కడ చూడండి, జ్ఞానబోధ శ్రీ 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 ఈశ్వరి మహాదేవ ఈశ్వరమ్మ అనమాట. ఈవిడ ఎవరో కాదు, మన స్వయాన బ్రహ్మం గారికి మనవరాలు అనమాట. ప్రజలకు జ్ఞానోపదేశం బోధిస్తున్న కక్కయ్య ముత్తమ్మ. తర్వాత స్వామివారు జ్ఞానోపదేశం చేసిన తర్వాత కాలజ్ఞానం ఇవన్నీ కూడా వివరిస్తారనమాట. దాని తర్వాత వాళ్ళు కూడా అలాగే ఇక్కడ సమాధి అయిపోతారు అనమాట. ఫ్రెండ్స్, ఈ ఆలయ చరిత్ర గురించి, కక్కయ్య స్వామి ఏంటి, సో భార్యను ఆయన ఎలా చంపుకున్నాడో, దాని తర్వాత పశ్చాత్తాపడి బ్రహ్మంగారు ఆయన భార్యను ఎలా బతికించారో దాని గురించి మనకు తెలిసిన మాటలు చెప్పాము. కానీ పూజారి గారి మాటలు కూడా విందాము. స్వామివారి పేరు వచ్చేసి సిద్ధయ్య స్వామి అనమాట. ఇక్కడ ఆలయ అర్చకులుగా పనిచేస్తున్నారు. ఆయన మాటల్లో మనం విందాం. కొంచెం ఆలయ చరిత్ర గురించి చెప్పండి స్వామి.
ఇక్కడ వచ్చేసి స్వామి కక్కయ్య స్వాముల వారి సమాధి విగ్రహము. ఆ వల్ల సైడు కక్కయ్య గారి భార్య ముత్తమ్మ గారి సమాధి విగ్రహము. ఈయన వచ్చేసి బ్రహ్మంగారి శిష్యుల్లో సిద్ధయ్య స్వామి తర్వాత ఈయన శిష్యుడే. కానీ ఆయనతో కూడా మోక్షం పొందినాడు. సిద్ధయ్య స్వామితోనే బ్రహ్మంగారితో మోక్షం పొందినాడు. ఇక్కడ వచ్చేసి ఫస్ట్లో ఈ కందిమల్లయ్యపల్లెలో ఒక గ్రామం అనేది ఉండేది పూర్వం. మన బ్రహ్మంగారి పాత గుడి ఉంది కదా, ఆయన ఇంటి దగ్గర ఒక గ్రామం అనేది ఉండేది. అక్కడ నివాసించే వాళ్ళు అంతా మన ప్రజలు మామూలుగా. ఇక్కడ వచ్చేసి కందిమల్లయ్యపల్లెలో ఇక్కడ వచ్చేసి మన గ్రామంలో ఇక్కడ అర్జెన్స్ అనేది వాళ్ళు నివసించేవారు.
హరిజనులు.
ఈయన వచ్చేసి ఇక్కడికి వచ్చిన తర్వాత కక్కయ్య స్వామి అనేది బ్రహ్మ విష్ణు ఈశ్వరులో ఈయన ఒకడు.
భూమిపైన అవతరించిన వాళ్ళల్లో ఈయన ఒకడు కక్కయ్య స్వామి. ఫస్ట్లో వాళ్ళు ఇక్కడికి వచ్చిన తర్వాత కళ్యాణం చేసుకున్నారు స్వామి. కళ్యాణం చేసుకున్న తర్వాత అడవికి జీవనోపాధి కోసం కట్టెల కోసం వెళ్ళి కట్టెలు కొట్టుకొని బ్రతికేవారు అప్పట్లో కక్కయ్య గారు, ముత్తమ్మ గారు. ఆ కట్టెలు కొట్టుకొని అవి అమ్ముకొని జీవం సాగించేవారు కక్కయ్య ముత్తమ్మ గారు. కట్టెలకు పోయి వాళ్ళు బ్రతికేవారు అప్పుడు కాలంలో. బ్రతుకుతుంటే బ్రహ్మంగారు వచ్చేసి సిద్ధయ్యను ఒక చెట్టు కింద బోధిస్తుంటా ఉన్నాడు కూర్చోబెట్టుకొని. ప్రతి మానవుని దేహంలోనైనా సిద్ధ 7 చక్రాల దగ్గర 7 మంది దేవతలు ఉంటేనైనా మనం బ్రతకగలుగుతున్నాం, జీవించగలుగుతున్నాం అని. 7 చక్రాల దగ్గర 7 మంది దేవతలు వినాయకుడు, విష్ణు, ఈశ్వర, బ్రహ్మ, త్రిమూర్తులు అందరూ సకల దేవతలు మనలోనే ఉంటే గిన మనం బ్రతకగలుగుతున్నాం, జీవించగలుగుతున్నామని బ్రహ్మంగారు సిద్ధయ్యకు బోధిస్తూ ఉంటే, ఈ అడవికి కట్టెల కోసం వెళ్ళిన కక్కయ్య స్వామి కట్టెల మోపు పక్కనేసి దొంగచాటుగా చెట్టుచాటు నుంచి విన్నాడు. ఈ 7 మంది దేవతలు మన ఆత్మలో ఉన్నారా? ఈ నేను ఖచ్చితంగా చూడాలి. ఏ విధంగా చూడాలి? ఎవరి ద్రేహం చించితే ఎవరు ఊరుకోరు. ఇంటి దగ్గరికి వెళ్ళి నా భార్య ద్రేహం చించుతా, ఈ దేహంలో 7 మంది దేవతలు కనిపిస్తారేమో చూస్తానని అర్ధరాత్రి సమయమున తన భార్య ద్రేహం చించుతాడు. దేవతలు ఎవరే కానీ కనిపించలే. పుట్టి పచ్చి రక్తము, ప్రేగులు, మలమూత్రములు, మాంసమే తప్పక దేవతలే కనిపించలే. అదే కత్తి తీసుకొని బ్రహ్మంగారిని నరుకుతానని కత్తెత్తాడు. నీ మాయమాటలు విని నా బంగారు లాంటి ముత్తిని చంపుకుంటుని ఏరి దేవతలు కనిపించలే. నా బంగారు లాంటి ముత్తిని చంపుకున్నట్టే నిన్ను కూడా నరుకుతానని బ్రహ్మంగారి మీద కత్తెత్తే, నైనా కక్కయ్య ఆగు, నువ్వు అర్ధరాత్రి సమయమున అజ్ఞానంతో చెట్టు చోటన విని వచ్చి నీ త్యాగంతో నీ భార్య ద్రేహం చించినావు నాయన, నీ భార్య ద్రేహం ముందు దేవతలు ఎక్కడికి పోలేదు నాయనా, ఉన్నారని. అప్పుడు సిద్ధయ్య స్వామి బ్రహ్మంగారు కక్క ఇంటి దగ్గరికి వచ్చి ముత్తమ్మ దేహంలో 7 మంది దేవతలను చూపించారు. ఒకటోది మూలాధార చక్రందు వినాయకుడు, రెండోది స్వాధిష్టాన చక్రందు బ్రహ్మ, మూడోది మణిపూర్వ చక్రందు విష్ణు, నాలుగోది అనాహత చక్రందు రుద్రుడు, ఐదోది విశుద్ధ చక్రందు జీవుడు, ఆరోది ఆగ్నేయ చక్రందు ఈశ్వరుడు, ఏడోది సహస్రార చక్రందు గురుమూర్తి. ఈ 7 చక్రాల దగ్గర 7 మంది దేవతలు చూడు కక్కయ్య, నీకు షట్చక్ర రహస్యం చెప్పినగాని చూపిలేదని అప్పుడు ఆ కక్కయ్యకు సిద్ధయ్య స్వాముల వారికి చూపించడం జరిగింది. అప్పుడు వాళ్ళు కూడా బ్రహ్మంగారి దగ్గర ఉండే కపండంలో నీళ్లు తీసుకొని ఆమె దేహంపై చల్లితే ఈ రక్తము మాంసము ఆమెలేకి ఐక్యమై ముత్తమ్మ బ్రతికి బ్రహ్మంగారి పాదాల మీద పడతారు ఇద్దరు. అప్పుడు బ్రహ్మంగారు ఏం చెప్తారంటే, సూర్యుడు చంద్రులు ఉన్నంతకాలం మీ పేరు చిరస్థాయికి వెలుగుదు కక్కాముత్తి, ముందు పూజలు మావి వెనుక పూజలు నీ అనేవి ఉంచుతాడు బ్రహ్మంగారు. అప్పుడు వాళ్ళు కూడా బ్రహ్మంగారి దగ్గర గురూపదేశం అందుకొని ఇక్కడ వచ్చేసి వాళ్ళు కూడా 10 మందికి ఈ విధంగా చెప్పడం జరిగింది. వీరబ్రహ్మేంద్ర స్వాముల వారు సజీవ సమాధి అయిన తర్వాత వీళ్ళు కూడా ఇద్దరు ఒకేసారి ప్రాణాలు వదిలేసినారు. ఇక్కడ కక్కయ్య స్వాముల వారి సమాధి చేయడం జరిగింది. అక్కడ కక్కయ్య గారి భార్య ముత్తమ్మ గారి సమాధి చేయడం జరిగింది. మనకు తెలిసినంత వరకు అదే స్వామి.
అదండి, విన్నారు కదా. ఇప్పుడు మనం చెప్పాము, కానీ షట్చక్రముల గురించి స్వామివారు మన కూలంకుషంగా పిన్ టు పిన్ ఎక్స్ప్లెయిన్ చేసినారనమాట. ఒక మనిషిలో ఎన్ని చక్రాలు ఉంటాయి, అవన్నీ కూడా మనకి పని చేస్తుంటేనే మనిషి అనేది బతకగలుగుతుందని చెప్పేసి విపులీకరంగా బాగా వివరించారనమాట. మరి చూసుకున్నామంటే ఇంతకు చూపించే మేడం సమాధి అయ్యారు స్వామి, ఇక్కడే సమాధి అయ్యారా?
ముత్తమ్మ
ఇక్కడ మొత్తం అన్నమాట కక్కయ్య గారి భార్య. ఇక్కడ చూసుకున్నామంటే కక్కయ్య స్వామి ఇక్కడే సమాధి అయ్యారనమాట.
కక్కయ్య స్వామి
ఇక్కడ ఏమన్నా ఉత్సవాలు జరుగుతుంటాయి స్వామి?
జరుగుతాయి.
ఎప్పుడు స్వామి?
బ్రహ్మంగారి ఆరాధనతో పాటు ఈయన కూడా జరుగుతాయి.
బ్రహ్మం గారికి మనకి ఆరాధన ఉత్సవాలు జరుగుతుంటాయి కదా, రథోత్సవాలు, అప్పుడే ఇక్కడ కూడా కలిపి ఇక్కడ కూడా జరుగుతుంటాయి అన్నమాట.
సహాయ కమిషనర్ గారు కానీ చెయ్యాలని కన్నా మొన్న సునీల్ వచ్చినాడు. వచ్చి ఆయన చేయాలనుకున్నాడు. చేపిస్తాం తొందరలో అని చెప్పినారు, అంతేగాని డేట్ అనేది ఏం చెప్పలేదు.
చెప్పలేదు.
అది
అంటే మీరు ఇంకా తరతరాల నుంచి మీరే చేస్తున్నారు స్వామి, అప్పటి నుంచి మీ బాబా కాలం నుంచి.
మేమే చేసుకుంటా వస్తున్నాం సార్. పూర్వం నుంచి కూడా మేమే చేసుకుంటా వస్తూ ఉన్నాము. చేసుకుంటా ఏదో వాళ్ళు వీళ్ళు బాగలేని వాళ్ళు కానీ, ఏదన్నా ఆరోగ్యం బాగలేకున్నా కానీ చేయని వాళ్ళకి కానీ వాళ్ళకు కూడా ఏదో ఏడు వచ్చిన దాంతోనే కొద్దిగా చూపించుకోవడము, ఇట్లా చుట్టుపక్కల ఉండే బాగలేని వాళ్ళకు అట్టే ఇక్కడే ఇంకా అన్నదానము అది ఇది అన్నీ ఇక్కడే జరుగుతూ ఉన్నాయి.
సరే ఫ్రెండ్స్, విన్నారు కదా, ఎవరైనా సహాయం చేసేవాళ్ళు ఉంటే ఇంకొంచెం ప్రసిద్ధి చెందుతారని మన వీడియో ద్వారా ఒక చిన్న ఆశ అన్నమాట. వీడియోని బాగా వైరల్ చేసేసేసి మన కోసం కాదు వాళ్ళ బాధన వినండి ఒకసారి, ఇంకా కొంచెం ప్రసిద్ధి చెందితే బాగుంటుందని నాకు అనిపిస్తుంది. కొంచెం వీడియోను కూడా ఎక్కువ లైక్ చేస్తే ఎక్కువ మందికి షేర్ అవుతుంది. కంటెంట్ ఎక్కువ మందికి షేర్ అయితే ఎక్కువ మందికి తెలుస్తుంది. ఎక్కువ మందికి తెలిస్తే ఎవరో ఒకరు దాతలు అనేది సహకరించకపోరు. ఓకేనా? సో ఆ విధంగా వీడియోని మీరు వైరల్ చేస్తారని అనుకుంటున్నాను. ఓకేనా? మరొక మంచి వీడియోతో ముందుకు వస్తాను. అంటిల్ then cameraman సురేంద్రతో మీ Damaka Dastagiri. Love ya, bye.